మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
రోజువారీ పూజలతో ఎన్నో విషయాలు చేస్తూ ఉంటాము. ప్రసాదం, ధూపం, హారతి, అర్చన ఇలా. కానీ ఇవన్నీ దేవుడి దాకా చేరుతున్నాయా లేదా అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు విధి విధానాలతో పూజలు చేస్తారో అక్కడ దేవతలు కొలువుంటారని తెలిసిందే. కానీ చిన్న చిన్న పనులు లేదా విధానం మర్చిపోతుంటారు. దీంతో మీ పూజలో విఘ్నం కలుగుతుంది. పూజలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు తెలుసుకుందాం. దేవుని దాకా చేరాలంటే కొన్ని విషయాలు గుర్తుంచుకుని పూజ చేయాలి. పూజా మందిరం విశాలంగా ఉండాల్సిన అవసరం లేదు. మీ ఆర్థిక స్థితిని బట్టి కట్టించుకోవాలి. రోజు పూజ చేసే సమయంలో మీ ముఖం పశ్చిమ వైపునకు ఉండేలా గదిని అమర్చాలి. దేవుడు తూర్పు తిరిగి ఉండాలి. పూజ గది ఎప్పుడూ ముఖద్వారానికి ఎదురుగా ఉండరాదు. ఎప్పుడూ సూర్యుని కాంతి, వెలుగు, గాలి చేరే చోట ఉండాలి. అప్పుడే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ చేరదు. పూజ సమయంలో ప్రతి చోట తిరిగి గంట మోగించండి. ఇంట్లో ఇలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే వెళ్లిపోతుంది. నిద్రించే సమయంలో పూజ గదిని మూసేయాలి, లేదంటే కర్టెన్ వేయాలి. అప్పుడే దేవునికి కూడా రెస్ట్. పూజ గదిని శుభ్రం చేయడానికి వస్తువులు వేరుగా ఉంచండి. అవి ఆ గది వరకే ఉపయోగించండి. ఏకాక్షి కొబ్బరికాయను మందిరంలో పెట్టుకుంటూ పూజిస్తూ ఉంటే ధనానికి లోటుండదు. లక్ష్మీదేవి మీ మీద దయ కలిగి ఉంటుంది. మీరందరూ కూడా ఈ విషయాలు గుర్తుంచుకుని జాగ్రత్త వహించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.